సార్ వినాయకుడు ధన వినాయకుడు అది మా హిందూ బంధుమిత్రుడు ఏ శుభకార్యం చేసినా ఏ మంచి పని చేసినా వినాయకుడికి ఫస్ట్ పూజ చేస్తారు సార్ సార్ సర్వ విజ్నోప శాంతిసే సర్వ మానవుడికి ఆటంకాలు తొలగించి శాంతింపజేస్తాను అంటున్నారు వినాయక దేవుడు ఎక్కడ కూడా హిందూ మానవుడికి శాంతి పచేస్తాను ఆటంకం తొలగిస్తానని లేదు సార్ సర్వ మానవుడికి అంటే ఆయన అందరికీ దేవుడు అంటున్నారు సార్ ఇక్కడ ముస్లిం పెద్దవాడు ఉన్నారు చచా చచా చూడండి ఇక్కడ ముస్లిం పెద్దవాడు ఉన్నారు ఒక పురాణ హై చదువుతాను తల మీద ఎవరికైనా టోపీ లేకుంటే దస్తీ వేసుకోవచ్చు సార్ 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 అనంత కరుణముయుడు తృపాశీల వంతుడు అయినటువంటి అల్లహుల స్వయంగా చెప్తున్నాడు రపిల్ ఆలమీన్ అంటున్నాడు సార్ ముస్లిం అని చెప్పడం లేదు అంటే నేను ముసల్మానుకే దేవుడు అంటున్నాడు లేదు రపిల్ ఆలమీన్ అంటే ప్రపంచానికే నేను దేవుడు అంటున్నాడు ఈడ సర్వంకే నేను ఆటంకం తొలగించి సర్వంకే దేవుడు అంటున్నారు సో ఎవరైనా హిందూ లేదు ముస్లిం దేవుడు సెపరేట్ అంటే ఆయన హిందూనే కాదు సార్ ఎవరైనా ముస్లిం నమాజ్ చదివే వ్యక్తి ఖురాన్ చదివే వ్యక్తి లేదు హిందూ దేవుడు సెపరేట్ అంటే ఖురాన్ లో ఫస్ట్ చూడబడింది అల్లందుల్లా అబ్బుల్ ఆలనే ఆలంకే నేను దేవుడు అంటున్నారు కాబట్టి నీ ఖురాన్ పోతది నీ నమాజ్ పోతది నీ ఇమాన్ పోతది సో సర్వంకే అక్కడ దేవుడు ఇక్కడ ఆనంద్య దేవుడు సార్ సో అలాంటి భారత జాతిలో కుట్టున్నాం కాబట్టి మనమంతా ఒకటే సార్ సార్ మనిషి ముందా కులం ముందా అంటే మనందరికీ దానిపైన ఒక స్వచ్ఛమైన అవగాహన ఉంది సార్ కానీ ఈ కుల మతాల కుప్పటిలో నలిగిపోతున్నాం ఎవరైతే ఆ కుల మతాలలో వారు సంతోషంగా ఉన్నారంటే అది లేదు సార్ ఆ మతాలలో ఎన్నో కులాలు కుంటులు ఒకరి మీద ఒకరి కోసం ఆధిపత్యం కోసం ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి ఇది నిజం కాదా కానీ ఇన్ని కుల మండలను ఒకటి చేసి మన జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఓ నా భారతదేశమా వందనాలు నీకు అభివందనాలు నీకు పోదాభివందనాలని నా భారతదేశానికి వందనం చేస్తున్నాను సార్ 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 మన పెద్ద దేశం పాకిస్తాన్ లో పొత్తులో లేస్తూనే అక్కడ అసెంబ్లీలో లో ఓ వాళ్ళే అంటాడు కానీ మనం ఏ రోజైనా హిందుస్థాన్ వాళ్ళు మనము అనడం అంటున్నామా సార్ నేను హిందూ నేను ముస్లిం నేను క్రిస్టియన్ మనమందరూ హిందుస్తాన్ హిందుస్థాన్ వాళ్ళము సార్ మనమందరూ భారతీయులం సార్ మనం అందరూ సార్ సాక్షాత్ ప్రాణాలు చెప్తున్నాయి కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు సార్ ఒక భార్య బీదీ నాచమ్మా కాదా మా ఇంటి ఆడపిల్లకి కాదా ఏం సార్ మరి ఎక్కడున్నాయి సార్ మనకు విధు కాదు మనకి ఎక్కడుంది హిందూ ముస్లిం సాక్షాత్తు కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆ భగవంతునికే వ్యత్యాసాలు లేకున్నప్పుడు మనకెందుకు సార్ వ్యత్యాసాలు మనం అందరూ మానవులము సార్ మనమంతా మానవ జాతి కుటుంబం సార్ మామా అయ్యుల్లో అని ఫావంత పేడ ఫావంత పిచ్ కొనే భారతీయులం సార్ మనము సో ఇండియాలో పుర్చుని ఉన్నా విశ్వామికినాము కాబట్టి యావత్తు హిందూ సమాజమంతా మా భావం కారు సార్ నేను బామర్దు సార్ మీకు ఏల్ సార్ దర్ రంజాన్ లో మీరు మత్స్య తీర్తారు మరియు పవిత్రమైన మలసతో రోరేతే పవిత్రంగా ఉపవాసాలు ఉంటారు వాళ్ళకి హిందూ పెడతాను సార్ మరి అలాంటి విశాలమైన హిందూ సోదరులకి నేను ఒక సెక్యులర్ ముస్లింగా నా మనసు కూడా విశాలమైనది అని మా మామ వీరేశ్వ ఉన్నాడు మామ మామకోటి రండి ముందు రండి చార్ల చార్లో చార్లో

ఒక సెక్యులర్ ముస్లిం గా ముస్లిం అని ఎక్కడ ఉంది సార్ చెప్పండి మన బుర్రలో బురద ఉంటే హిందూ ముస్లిం సార్ మా బుర్రలో ఖురాన్ భగవద్గీత ఉంటే హిందూ ముస్లిం ఉంటే సార్ సార్ మా డైనా కొంచెం సేవ చేస్తాం సార్ హైట్ ఉన్నారు సార్ కొంచెం దగ్గర వస్తే మరి నేను నెచ్చ పెట్టుకోవాలి సార్ మా వెంకటేశ్వర స్వామి ఇచ్చేటప్పుడు గ్లామర్ ఇదే హైట్ లో కూడా ఇదే సార్ మాధవ్ అమిత వచ్చాడు నాకు హైట్ లో కూడా తక్కువ చేసినాడు ఆ వెంకటేశ్వర స్వామితో మీరు అన్ని మీకే ఇవ్వాలి సార్ నిజంగా అంటే సార్ విరేఖ చవితి అడ్వాన్స్ కంగ్రాట్యులేషన్స్ విరేఖ చవితి అడ్వాన్స్ ముబారక్ నా హిందూ సోదరులకు నా హిందూ బంధుమిత్రులకు ముస్లిం బంధుమిత్రులకు కూడా సార్ ఎందుకంటే ఓన్లీ హిందూ బంధుమిత్రులే లేకపోతే ఖురాన్ చదివి లాభం లే స్తోత్రం చదివి లాభం లే హిందూ ముస్లిం బంధుమిత్రుని పండగ సార్ ఏ సార్ సో మీ అందరికీ ఉండరా చేస్తా సార్ అడ్వాన్స్ విరేఖ చవితి

వాళ్ళందరూ ఫుల్ స్టాప్ పెట్టినారు కాబట్టి వచ్చిన తర్వాతనే మాకు స్వాతంత్రం వచ్చింది దీనికన్నా ఎక్కువ డెవలప్మెంట్ వద్దు సార్ చాలా మంది ఏమడుస్తారంటే ఆ డెవలప్మెంట్ ఈ డెవలప్మెంట్ హైటెక్ సిటీ ఎట్లా కడతారు సార్ మా జీవితాలకి ఫ్రీడమ్ ఇచ్చినారు కాబట్టి అదే మీరు డైనా అని నేను భావిస్తున్నాను సార్